నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ 14వ డివిజన్ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్న అభ్యర్థి శ్రీ పిట్టల రవీందర్. గ్రామ సర్పంచ్గా అలాగే జెడ్పీటీసీ సభ్యునిగా పనిచేసిన అనుభవంతో ప్రజా సమస్యలపై స్పష్టమైన అవగాహన కలిగి ప్రజల సంక్షేమం కోసం అనేక సేవా కార్యక్రమాలను నిర్వహించిన నాయకుడు పిట్టల రవీందర్. తన పదవీ కాలంలో ప్రజల సమస్యలను దగ్గరగా తెలుసుకుని వాటి పరిష్కారం కోసం కృషి చేసిన సేవాభావం కలిగిన నాయకుడుగా గుర్తింపు పొందారు. మన డివిజన్ మరింత అభివృద్ధి చెందాలంటే అనుభవం, నిబద్ధత, నిజాయితీ కలిగిన నాయకుణ్ణి ఎన్నుకోవడం చాలా ముఖ్యం. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేసే పిట్టల రవీందర్ గారిని సింహం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. మన ఓటు మన డివిజన్ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అందువల్ల ప్రతి ఓటర్ తమ అమూల్యమైన ఓటును సింహం గుర్తుకు వేసి గెలిపించాలని కోరారు.
గ్రామ పంచాయతీ అనే విధానం పుట్టిన నుండి చింతకుంట గ్రామ పంచాయతీ ఉండే. మరి గత సంవత్సరం క్రితం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ గ్రామాన్ని మరియు మిగతా పక్క ఉన్న గ్రామాలను కూడా ఈ కరీంనగర్ కార్పొరేషన్ కలపడం జరిగినది. ఆ కలిపిన సందర్భంగా కరీంనగర్లో ఉన్నటువంటి డివిజన్లను 66 డివిజన్లను చింతకుంట కేవలం 2 డివిజన్లుగా ఏర్పడినది. ఒకటి 14, ఇంకొకటి 15. ఈ 15 డివిజన్లలో ఇప్పుడు మేము ప్రస్తుతానికి ఫార్వర్డ్ బ్లాక్ నుండి సింహం గుర్తు నుండి నేను పోటీ చేస్తున్నా. నేను 14లో పిట్టల రవీందర్, 15లో సాయి జ్యోతి, విష్ణు జ్యోతి, మేము ఇద్దరం మా కోడలు మేము పోటీ చేస్తున్నాము. నేను గతంలో గత డిగ్రీ ఫైనల్ అంటే 87లో నేను ఉప సర్పంచ్గా, తదుపరి 96, 97లో సర్పంచ్గా, మళ్ళీ 2001గా సర్పంచ్గా, తదుపరి 14లో జెడ్పీటీసీగా మేము మా కుటుంబం నుండి మేము పోటీ చేసి ఈ గ్రామానికి ఎంతో అభివృద్ధి చెందినాం. నా సర్పంచ్ హయాంలో శాంతినగర్ కానీ, రాజునగర్ కానీ, చింతకుంట కానీ విపరీతమైన అభివృద్ధి చేయడం జరిగినది. గతంలో నాకు 2006 తర్వాత నాకు రిజర్వేషన్ రాలేదు. తర్వాత ఒకసారి ఎస్సీ రిజర్వేషన్గా, రెండోసారి ఎస్టీ రిజర్వేషన్గా వచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో నాకు అవకాశం రాలేదు. నేను చేసిన పనులే 2006 కన్నా ముందు చేసిన పనులే ఇలా మంచినీటి వసతి కానీ, లేదా రోడ్ల వసతి కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, స్ట్రీట్ వ్యవస్థ కానీ నేను చేసిన తప్ప ఈ నడుమ ఏ ప్రజాప్రతినిధిగా చేయలేదని నేను గర్వంగా చెప్తున్నా. ఇంకొకటి చెప్తున్నా, ఇప్పుడున్న నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా, కాంగ్రెస్తో ఉన్నా, నేను పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో నేను కాంగ్రెస్లో చేరడం జరిగింది, బీఆర్ఎస్ కాంగ్రెస్ చేరడం జరిగింది. ఎందుకు చేరినంటే మరి ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంటే నేను గంగుల కమలాకర్తో నేను 20 సంవత్సరాలు నేను ఆయనతోటి ఉన్నా. కానీ ఆయన చేసిన మాకు మోసాలే కానీ మాకు మమ్మల్ని విస్మరించి మేము అనుభవం ఉన్నోళ్ళను తర్వాత తర్వాత సీనియర్ వాళ్ళను విస్మరించి కొంతమందికి మమ్మల్ని తొక్కే ప్రయత్నం చేసిన కనుక మరి పొన్నం ప్రభాకర్ గారు నన్ను పిలిచి రవాణా నేను కడుపులో చూసుకుంటా, మీరు రండి, మీకు అనుభవం ఉన్నది, మీకు జడ్పీ చేసిర్రు, సర్పంచ్ చేసిర్రు అని పిలిస్తే నేను పోవడం జరిగినది. అదే అనుగుణంగా ఈ కరీంనగర్లో ఈ 14, 15 డివిజన్లో 2 కాంగ్రెస్కు నేను అడగడం జరిగినది. కానీ 14 ఇస్తే 15 ఇస్తా, మహిళా జనరల్ అయింది, 14 నీకు ఇయ్యను, మీరు చేయొద్దంటే ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసిన నేను, ఈ గ్రామంలో ప్రతి ఇంటికి నాకు వాటా ఉంటుంది. ఈ గ్రామంలో చనిపోతే నేను బియ్యం ఇస్తా, చనిపోతే నేను మేకను పంపిస్తా, హాస్పిటల్ కంటే 2000 ఇస్తా, ఆ స్కూల్ కంటే 2000 ఇస్తా, వాళ్ళు చస్తే నేను పాడమొత్తా, వాళ్ళ కుటుంబంలో నీకు సభ్యునిగా ఉంటూ వాళ్ళ అవసరం వాళ్ళ నోట్లే నాలుగలాగా నేను ఉంటా కనుక మరి నాకున్న విశ్వాసం, నేను ఏ పార్టీ టికెట్ లేకుండా నేను గెలుస్తాను విశ్వాసంతో నేను ఈరోజు నేను పోటీలో ఉన్నాను. ఇప్పుడు నాకున్న ఈ కాంగ్రెస్ పార్టీ కానీ, నేను రేపలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ నా రిపోర్ట్ తీసుకుంటే 75% నా వ్యక్తిగతంగా నేను నా ఊళ్ళో నేను చేసిన సేవలకు, నీ ఊళ్ళో నాకు అనుబంధం, నాకు వ్యక్తిగతంగా 70% వాళ్ళే చెప్తూ 70% పిట్టరావుకి వ్యక్తిగతంగా ఉండదని ఇప్పుడు నేను చెప్తున్నా. అంటే కాంగ్రెస్ ప్రభుత్వంతో నేను ఉంటా, కానీ గెలిచాక కాంగ్రెస్ తోటే పోతా. రెండోది బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు చేస్తున్న పోటీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అధికారమే లేదు. గంగుల కమలాకర్ ఎమ్మెల్యే గారికి రూపాయి గతి లేదు. మరి ఏ ఏ ఏ ఏం పని ఏం పద్ధతిలో వీళ్ళు పనిచేస్తారో నాకు అర్థం కాదు. కానీ కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతారు, పిట్టరవి అందుండే ఇండ్లుండే, మరి అప్పుడు చేయాలి ఇప్పుడు చేయాలి అంటే, అరే ఎప్పుడైనా నేను చేసిన పిట్టరవి ఎప్పుడు బ్రాండే, నేను ఎప్పుడైనా చేసినా అప్పుడు చేసినా ఇప్పుడు చేస్తా. నీ ప్రభుత్వం మీ ఎమ్మెల్యేకే రూపాయి గతి లేదు, అసెంబ్లీ నుంచే ప్రభుత్వం నుండి ఒక రూపాయి రాదు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఇక్కడ కాంగ్రెస్ రేపు మేయర్ అవుతాడు, ఇక్కడ కాంగ్రెస్ ఇక్కడ జెండా కార్పొరేషన్ జెండా ఎత్తారు కనుక వాళ్ళే ఇస్తారు. నేను అందులో ఉన్నా కనుక ఇక బీఆర్ఎస్ అయితే ఆ బండి సంజయ్ గారు ఇక్కడ రారు, ఇక్కడ ఎవరికి నాయ పైసా పనిచేయడు, అసలు పోనేలా ఆటాడు. గంగుల కమలాకరు ఇంత పోలాటే కూడా బండి సంజయ్ పోలాటాడు. వీళ్ళిద్దరికి మత పిచ్చులు ఉన్నాయి. ఎవరికి? బండి సంజయ్ ఒక మత పిచ్చింది, కుల పిచ్చింది. బండి సంజయ్కి మత పిచ్చింది, కుల పిచ్చింది. గంగుల కమలాకర్ కూడా అదే మత పిచ్చి కుల పిచ్చింది. ఇలాంటి పిచ్చి ఉన్నలను ఓడగొట్టాలని కాంగ్రెస్ నాయకత్వంలోనే ఇలా గ్రామాలు అభివృద్ధి చెందాయి, మేము కూడా అందులో కనుక ఈ గ్రామ ప్రజలను కడుపులో పెట్టుకొని
గ్రామంలో ఎలాంటి సమస్యలు అడుగుతున్నారు ప్రజలు?
మంచినీటి వసతి, రెండోది రేషన్ కార్డు, మూడోది పింఛన్లు, ఈ మూడు ఇంపార్టెంట్ ఉన్నది. ఆ మూడు ఇంపార్టెంట్ స్ట్రీట్ లైటు, ఇవన్నీ నేను చేసిన అనుభవం 30 సంవత్సరాల అనుభవం ఉన్నది. 30 సంవత్సరాల అనుభవం ఉన్నది, చేసే విధానం తెలుసు, అధికారుల దగ్గర అడిగే అది తెలుసు, వాళ్ళు ఎలా ఫండ్స్ తీసుకురావాలో తెలుసు. నన్ను కరీంనగర్ మున్సిపాలిటీలో ప్రతి అధికారి కానీ ప్రతి కార్పొరేటర్ గారు నన్ను గుర్తుపట్టి, రేపు ఏ మేయర్ వచ్చినా కూడా నన్ను గుర్తుపట్టి నాకు గౌరవించి నాకు ఈ డివిజన్లో నేను గెలిచిన తర్వాత నాకు అందులో పోతే కాబట్టి నాకు ఫండ్స్ ఇస్తారని గ్యారంటీ ఉంది, నాకు నమ్మకం ఉంది. కనుక నేను అందులో ఉంటా. దయచేసి నమ్మకుండా బీఆర్ఎస్ను బీజేపీని నమ్మకండి. వాళ్ళ ప్రభుత్వాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి రూపాయిది నమ్మి మోసపోకండి, వాళ్ళు ఏ చేతనే చేయలేరు. దయచేసి నన్ను నమ్మి నాకు ఓటేయండి. రేపు లోకల్గా ఉండేది నేను, ఏ రాత్రి అర్ధరాత్రి మీరు ఫోన్ చేసినా లావట్టేది నేను, ఏ సమస్య ఉన్నా పరిష్కరించేది పిట్ట రవీంద్ర తప్ప మిగతా వాళ్ళు ఎవరు చేయరు. మీరు కావాలంటే నన్ను రాత్రి 2 గంటలు కూడా 3 గంటలకు ఫోన్ చేసి చూడండి, నేను రాత్రి 2 గంటలకు 2 రింగులు లావడుతున్నాను. అలాంటి వ్యక్తిని అందరూ నాకు సహకరిస్తున్నారు, అన్ని కులాలు సహకరిస్తున్నాయి. మరి నేను భారీ మెజార్టీతో గెలుస్తాని ప్రభుత్వమే ఇలా పోలీసు వాళ్ళు కానీ రిలీజ్ చేసి కానీ నాకు ఫోన్ చేసి భారీ మెజార్టీతో గెలుస్తున్న రవీంద్ర కంగ్రాచులేషన్ నాకు చెప్పడం జరుగుతుంది. కనుక మళ్ళీ మరొక్కసారి మీ ప్రజలకు పేరు పేరున మీకు పాదాభివందనం చేస్తూ పిట్ట రవీంద్ర నమ్మండి, పిట్ట రవీంద్రకి ఓటేయండి. 2 సింహ గుర్తు 14 15 సింహ గుర్తే, ఆ సింహ గుర్తు ఓటేసి గెలిపించాలని మనం ఇస్తున్నా.